Hi, hello, welcome to my channel Anju Hayathi. ఈరోజు మనం వచ్చేసామండి గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరికి. చూస్తున్నారు కదా, మిర్చి యార్డు మొత్తము మిర్చి బస్తాలతో నిండిపోయిందండి. చూడ్డానికి కన్నులు విందుగా ఉంది. నేనైతే ఇక లోపలికి ఎంటర్ అయిపోయాను. నాతో పాటు మీరు వచ్చేసేయండి. ఇక వీడియోలోని హైలైట్స్ ఏమేంటో చూసేద్దాము. వీడియో మొత్తం పూర్తిగా చూసే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ సంవత్సరం మిర్చి యార్డ్లోకి రకరకాల మిరపకాయలు అయితే వచ్చేసాయండి. ఇక అవి ఎన్ని రకాలు ఉన్నాయంటే నెంబర్ 5 కాయలు, 3-4 కాయలు, సపోటా కాయలు, భద్రాచలం కాయలు, ఇలా రకరకాల మిరపకాయలు అయితే మిర్చి యార్డు నిండుగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, లారీ నిండా మిరపకాయ బస్తాలండి. చూస్తున్నారా, ఇటు సైడ్ చూస్తే మిరపకాయల్ని ఆరబోసారు. రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకొస్తారు కాబట్టి మిరపకాయలు కొంచెం తడితడిగా ఉంటాయన్నమాట. అలా తడితడిగా ఉన్న మిరపకాయల్ని తీసుకొచ్చేసి ఇలా ఇవన్నీ షాప్స్ అండి. ఎవరి షాప్ ముందు వారు ఆ మిరపకాయల బస్తాలు కనుక తడిగా ఉంటే వారు ఆరబోసేసుకుంటారనమాట. అవి కొంచెం ఎండిన తర్వాత మళ్ళీ మిరపకాయల బస్తాలు బస్తా కుట్టేస్తారు. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కొనుగోలు చేయడానికి వచ్చిన వాళ్ళేనండి, అందరూ కస్టమర్సే. ఇలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి వాళ్ళకి నచ్చిన మిర్చిని తీసుకుంటారనమాట. ఇక్కడ కనుక మనం చూస్తే మనకి శాంపిల్స్ కోసమని ఇలా కొంచెం కట్ చేసి ఇట్లా ఓపెన్ చేసి ఉంచుతారండి. అలా ఓపెన్ చేసినప్పుడు మనకు ఆ మిరపకాయలు ఏ రకం మిరపకాయలు అనేది తెలుస్తుంది అనమాట. ఆ బస్తా మొత్తం ఇప్పుడు ఇవి వచ్చేసేసి తాలుగాయలు, ఇవన్నీ తాలుగాయలే. ఇలా రకరకాలుగా ఉన్నాయండి మిరపకాయలు. ఇక ముందు ముందు చూద్దాము ఎలాంటి మిరపకాయలు ఉన్నాయి ఏంటి అనేసి. ఇవి వచ్చేసి ముడతకాయలండి, మిరపకాయలే ముడతకాయలు. చూస్తున్నారు కదా, ముడత ముడతగా ఉన్నాయి. ఇక ఇదిగోండి, ఇలా ప్రతి ఒక్క షాప్ ముందు ఇలా బస్తాల్ని కొంచెం ఓపెన్ చేసి ఉంచుతారనమాట. ఇవి 3-4 కాయలండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ 3-4 కాయలు. చూడ్డానికి రెడ్గా ఉంటాయి, కానీ ఏంటంటే కొంచెం తడిగా ఉన్నాయి. అవి మనం కొనుగోలు చేసిన తర్వాత అయినా ఆరబెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క షాప్లో అయితే ఇలా శాంపిల్స్ కోసమని కొంచెం కొంచెంగా ఓపెన్ చేసేసి ఉంచుతారండి.
ప్రతి ఒక్క షాపు మనం తిరగొచ్చు. మనకి నచ్చిన మిర్చిని మనం ఎంచుకొని వాటిని మాత్రమే మనం కొనుగోలు చేసుకోవచ్చు. మిర్చి కొనుగోలు చేయాలంటే ఉదయం 5 గంటల నుంచి 9 గంటల లోపు మొత్తం క్లోజ్ అయిపోతుందండి. ఎవరైనా సరే మిర్చిని కొనుగోలు చేసుకోవచ్చు. మినిమం ఒక్క బస్తా అయినా కొనుక్కోవాలి. ఇక్కడ కేజీలు అట్లా ఇవ్వరనమాట. కాబట్టి మినిమం ఒక బస్తా, 2 బస్తాలు అలా కొనుక్కునే వాళ్ళైతే ఉదయం 5 గంటల నుంచి మనకి మిర్చి ఇట్లా ఓపెన్ చేసి ఉంటాయన్నమాట. వెళ్ళేసి మనకి నచ్చిన మిర్చిని తెచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ ముడతకాయలు. ఇవన్నీ మనకి శాంపిల్స్కి పెట్టారు. మనకి నచ్చిన మిర్చిని సింపుల్గా తీసేసుకోవడానికి ఈజీగా ఉండడం కోసమని ఇలా ఓపెన్ చేసి ఉంచుతారండి. Summer అంటేనే ముందుగా గుర్తొచ్చేది ఎర్రగా నిగనిగలాడే కారం అండి. ఆ కారం నిల్వ ఉంచుకోవడం కోసమని మనం మంచి ఎర్రని మిరపకాయలని కొనుగోలు చేయడానికని వచ్చేసాము. చూస్తున్నారు కదా, మార్కెట్ అంతా హడావిడి హడావిడిగా ఉంది. అందరూ మిర్చిని చూసే పనిలో ఉన్నారు. ఇక ఉదయాన్నే వచ్చేస్తారు కదా పాపం. ఇక అందుకని ఈమె ఒక 2 డబ్బాల్లో జంతికలు, సద్దబూరలు తీసుకొచ్చి అమ్ముకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసేసి మనకి 3-4 కాయలు అనమాట. 3-4 కాయలు. ఇవి కూడా బాగా రెడ్డిష్గా ఉంటాయి, కారంకి బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇవైతే మరీ నల్లగా ఉన్నాయండి మిరపకాయలు. చిన్న చిన్నవి బాగా నల్లగా ముడతగా ఉన్నాయి. మరి ఈ మిర్చి ఏంటో మీకు తెలిస్తే కమెంట్ చేయండి, నాకైతే తెలియదు. చూస్తున్నారు కదా, ఇది ఉదయం 7 గంటల సమయం అప్పుడు తీశానండి ఈ వీడియో. మీకు ప్రతి ఒక్కటి చూయిద్దామని చెప్పేసి నేనైతే మార్కెట్ మొత్తం తిరిగానండి. అసలు మీకు మార్కెట్లో ఎన్ని రకాల మిర్చీలు వచ్చాయి ఈరోజు అనేది చూయిద్దామనేసి. చూస్తున్నారు కదా, ఇది కూడా ముడతకాయేనండి. ఇలా ఎక్కువగా ముడతకాయ వచ్చింది. బట్ మనకు కావాల్సింది ఏంటి అంటే 34 కాయలు. భద్రాచలం కాయలు అయితే మామిడికాయ పచ్చడికి అదుర్సండి. మామిడికాయ పచ్చడి పెట్టాలంటే భద్రాచలం కాయలు సూపర్ ఉంటాయి. అండ్ సంవత్సరం మొత్తం నిలవ ఉండాలంటే మాత్రం కారానికి నెంబర్ 5 కాయలు కానీ 34 కాయలు కానీ బాగుంటాయండి. ఇది నా సజెషన్, మీ ఇష్టం, మీకు ఏ మిరపకాయలు నచ్చుతాయి అనేది. చూస్తున్నారు కదా, ఇలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి వాళ్ళకి నచ్చిన మిర్చిని తీసుకొని వాళ్ళు అక్కడ బుక్ చేసుకుంటారనమాట. మాకు ఇన్ని బస్తాలు కావాలి, సపోజ్ 1 2 3 ఇలా మన ఇష్టం వచ్చినన్ని బస్తాలు మనం తీసుకోవచ్చు. ముందుగా పేమెంట్ అయితే చేసేసేయాలి. మనం ఓకే అనుకున్నామంటే మనం పేమెంట్ చేస్తే మన మిర్చి బస్తాల మీద మన పేరు రాస్తారనమాట. ఈ మిర్చి బస్తాలు వీళ్ళకి, ఈ క్వాలిటీ మిర్చి వీళ్ళకి అని పర్టికులర్గా నేమ్స్ అనేది నోట్ చేస్తారనమాట. చూస్తున్నారు కదా, అందరూ మిర్చిని కొనడానికి అని చెప్పేసి వస్తున్నారు. శాంపిల్స్ కోసం ప్రతి ఒక్క షాప్లో ఇలా ఓపెన్ చేసే ఉంచుతారండి మిర్చిని.
చూస్తున్నారు కదా, మిర్చి యార్డ్ మొత్తం ఎర్రగా నిగనిగలాడుతూ మిరపకాయల బస్తాలతో కలకలలాడిపోతుందండి. ఎంత బాగున్నాయంటే మిరపకాయలు. ప్రతి ఒక్క షాప్లో మిరపకాయలు ఇలా ఓపెన్ చేసే ఉంచుతారండి. ఎందుకంటే వచ్చే కస్టమర్ ప్రతి ఒక్కళ్ళు వారికి నచ్చిన మిరపకాయలని కొనుగోలు చేసుకుంటారు అనేసి. ఇవి వచ్చేసి చిట్టి మిరపకాయలు అనమాట. అంటే కొంచెం సన్నగాను చిన్ని చిన్ని సైజులో ఉంటాయి. ఇక్కడ మనం మిర్చిని పట్టుకొని చూసుకోవచ్చు, అంటే తడిగా ఉన్నాయా, పొడిగా ఉన్నాయా, మిర్చి క్వాలిటీ బాగుందా లేదా అనేసి మనం పట్టుకొని చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇలా ప్రతి ఒక్క షాప్లో ఇలా బస్తాలు అయితే ఓపెన్ చేసే ఉంటాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే Summer అంటేనే ముందుగా గుర్తొచ్చేది కారం, మసాలా కారం, పొడి కారం, పచ్చళ్ళ కారం, ఇలా రకరకాల కారాలు గుర్తొచ్చేస్తూ ఉంటాయి ఆడవాళ్ళకి. ఇక్కడ చూస్తున్నారా, సపోటా మిర్చి అంట ఇవి. ఈ సపోటా మిర్చి వచ్చేసేసి ఘాటు ఉంటుంది, అంటే మరీ అంత ఘాటు ఉండదు, ఘాటు ఉంటుంది, కారం కూడా రెడ్డిష్గా ఉంటుంది. ఇవి వచ్చేసి 3-4 కాయలు. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకొని చూస్తే కస్టమర్కి అర్థమైపోతుంది అనమాట మిర్చి బాగుందా లేదా అనేసి. అందుకని అలా పట్టుకొని చూస్తారండి. చూసి ఇక వాళ్ళకి నచ్చితే గనక వాళ్ళు బుక్ చేసుకుంటారు, మాకు ఇన్ని బస్తాలు కావాలి మా పేరు మీద అని చెప్పేసి. ఇక వెంటనే వాళ్ళకి అన్ని బస్తాలు, వాళ్ళు ఎన్ని బస్తాలు అడిగితే అన్ని బస్తాలని వాళ్ళ పేరు మీద బుక్ చేసేసుకుంటారు. నేను కూడా చెక్ చేశానండి అవునా కాదా అని. నిజంగానే పట్టుకుంటే మిర్చి క్వాలిటీ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇక ఫైనల్గా అన్ని షాపుల్లో అయితే చూసాము. సపోటా మిర్చి అని చూపించాను కదా, అవేంటంటే మనకి కారం తక్కువ ఉంటాయి, బట్ కారం అయితే ఎర్రగా బాగుంటుంది. ఇది వచ్చేసి 3-4 కాయలు. మనం తీసుకుందాం అనుకుంటున్నదైతే ఈ మిరపకాయల్ని.
ఫైనల్గా ఇక మనమైతే ఈ మిర్చిని కొనుగోలు చేసామండి. దేనికోసం అంటే కారము పచ్చళ్ళు పెట్టడం కోసమని. మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ నుంచి మనం గుంటూరు దంపుడు కారం అనే దాన్ని మనం సేల్ చేయడం జరుగుతుంది. ఆర్డర్ల మీద మాత్రమే మనము కారం కానీ పచ్చళ్ళను కానీ సేల్ చేయడం జరుగుతుందండి. ముందుగా ఆర్డర్ అయితే చేసుకోవాలి. ఎవరైతే మనకు ఆర్డర్ ఇస్తారో కారం, మసాలా కారం, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి అలా అన్నిటినీ ఆర్డర్ల పైన సప్లై చేయడం జరుగుతుంది.
ఇవే భద్రాచలం కాయలు, అవి కొంచెం తోలు మందంగా ఉంటాయి. ఇవి వచ్చేసి ఎల్లో మిర్చి అండి, లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నాయంట. గిరాకీ కూడా చాలా బాగుంది అంటున్నారు. చూస్తున్నారు కదా. ఇక ఫైనల్గా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.